ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ 4వ తారీఖున ఘన ప్రారంభం.
ఓ రైతు తన పంట పొలంలో 500 రూపాయల నోట్లు నాటారు. ఎందుకు ఏంటి అంటే ఇది తనకు జరిగిన నష్టం. తన బాధను ఎంతమందికి చెప్పుకున్నా, తన కష్టాన్ని చూడమని అధికారులకు విన్నవించుకున్నా ఎవరూ పట్టించుకోకపోవడంతో ఇలా వినూత్న రీతిలో తన నిరసన తెలిపాడు. రాజస్థాన్ నాగౌర్ డిస్ట్రిక్ట్కి చెందినటువంటి మల్లారం బవారి అనే ఓ రైతు పత్తి పంట సాగు కోసం బ్యాంకులో 1,00,000 రూపాయలు లోన్ తీసుకున్నాడు. అయితే భారీ వర్షాలు, తరచుగా వర్షాలు కురుస్తూ ఉండటం వల్ల తన పంట పూర్తిగా నష్టపోయాడు. ఈ నష్టాన్ని భరించలేనటువంటి అతను అధికారుల చుట్టూ తిరిగాడు. క్రాప్ ఇన్సూరెన్స్కి కూడా అప్లై చేసుకున్నాడు. అయినా కూడా రాకపోవడంతో, అధికారులు ఎవరు పట్టించుకోకపోవడంతో ఏం చేయాలో తెలియక ఇలా తన పంట పొలం దగ్గరికి వెళ్ళి ఆ తన దగ్గర ఉన్నటువంటి ఆ డబ్బుల్నే 500 రూపాయలుగా చేంజ్ మార్చి ఆ 500 రూపాయల నోట్లను నాటి వీడియో తీసి సోషల్ మీడియాలో ఎవరో సహాయంతో అప్లోడ్ చేసి తన బాధ, తన నిరసన అందరికీ తెలియజేయాలి అనుకున్నాడు. సో ఈ వీడియో కాస్త ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ కావటంతో నెటిజన్లంతా కూడా ఈ రైతు కష్టాన్ని చూడండి, తన సమస్యని పరిష్కరించండి అంటూ అధికారులకు రిక్వెస్ట్ చేస్తున్నారు. సో ఇక్కడ మనం చూడొచ్చు, తను పూర్తిగా పంట నష్టపోయినటువంటి పరిస్థితి, దాంట్లోనూ రైతుల కష్టం ఎన్ని మాటల్లో చెప్పినా తీరనిది. ఎందుకంటే వాళ్ళు ఆ పంట చేతికొస్తే, పంటలో లాభం వస్తే ఇంకా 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 పండించడానికి, ఇంకా క్వాలిటీ క్రాప్ని మనకి ఇవ్వటానికి ట్రై చేస్తూ ఉంటారు. కానీ ప్రకృతి వైపరీత్యాలు కావచ్చు, అకాల వర్షాలు, ఇట్లాంటి పరిస్థితులు కావచ్చు, లేకపోతే వేసినటువంటి ఈ విత్తనాల్లో క్వాలిటీ లేకపోవడం, ఇలా అనేక రకాలుగా రైతులు నష్టపోతూనే ఉంటారు. అయినప్పటికీ కూడా వారు నమ్ముకున్నటువంటి వృత్తిని, వ్యవసాయాన్ని మాత్రం ఎక్కడా విడిచిపెట్టరు. వాళ్ళ హోప్ని కూడా ఎక్కడ లాస్ అంటే వదులుకోరు. అయినప్పటికీ కూడా ఇలాంటి వాళ్లకు అధికారులు కూడా ఆ స్థాయిలోనే హెల్ప్ చేస్తే బాగుంటుంది అనే అభిప్రాయం కూడా ఇప్పుడు నెటిజన్లు వ్యక్తం చేస్తున్నారు. ఈ రైతు బవారీ కూడా ఏం చేయాలి, ఎంతమంది చుట్టూ తిరగాలి, నష్టపోయామని చెప్పుకుంటున్నా కూడా మన కన్నీళ్లు తుడిచేవారే ఎవరూ లేరు అనే ఒక ఆవేదన, ఆఖరికి ఆయనకి ఇలాంటి ఆలోచన వచ్చింది. పంట పూర్తిగా నష్టపోయాం కాబట్టి బ్యాంకులో తీసుకున్నటువంటి 1,00,000 రూపాయల లోన్, ఈ అప్పును నేను ఎలా తీర్చగలను అనేది తన ఆవేదన. ఆఖరికి తన కష్టాన్ని అందరికీ తెలియజెప్పాలి అనుకున్నాడు. వినూత్నమైన ఆలోచన చేసి ఇలా తన పంట పొలంలో 500 రూపాయల నోట్లు నాటి అందరికీ తన సమస్యను తెలియచెప్పడమే కాకుండా వినూత్న రీతిలో అధికారుల దృష్టికి తన సమస్య వెళ్లేలాగా చేసుకోగలిగారు. ఏది ఏమైనప్పటికీ ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు ఈ వినూత్నమైన ప్లాన్ అనేది అందరి దృష్టిని ఆకర్షించడమే కాదు, ఇప్పుడు ఈ రైతుకి నెటిజన్లు కూడా సపోర్ట్ ఇస్తున్నారు. ఆ రాజస్థాన్కు చెందినటువంటి నాగౌర్ జిల్లాకు చెందినటువంటి అధికారులు కూడా ఈ రైతు కన్నీళ్లు తుడవండి, ఆయన కష్టాన్ని తెలుసుకోండి, ముందు అక్కడికి వెళ్ళండి అంటూ కూడా రకరకాల కామెంట్లు కూడా చేస్తున్నారు. మరి ఈ వీడియో పైన మీరేమంటారో కూడా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఇప్పటికీ మనం అనేక ప్రాంతాల్లో చూస్తున్నాం, అది రాష్ట్రం ఏదైనా కావచ్చు, ప్రాంతం ఏదైనా కావచ్చు, రైతులు ఎన్నో రకాలుగా నష్టపోతున్నారు. ఇప్పటికీ కూడా అందరం ఆల్టర్నేట్గా మనం ఇక్కడ లాస్ అయితే అక్కడ వెతుక్కోవచ్చు, ఇక్కడ పెట్టుబడి పెట్టి లాస్ అయిపోయాం, అక్కడ ఇంకొక దగ్గర మన అదృష్టాన్ని పరీక్షించుకోవచ్చు అనే ఆలోచనతో రైతు గాని ఆలోచిస్తే ఈరోజు వ్యవసాయం చేసే వాళ్ళే కనుమరుగైపోయే పరిస్థితి. ఆఖరికి ఇప్పుడు మనం రైతులను చూడాలి అంటే కూడా బాగా మారుమూల గ్రామాల్లోనికి, పంట పొలాలు ఉన్నటువంటి ప్రాంతాలకు వెళ్ళి తెలుసుకునే పరిస్థితులు వస్తున్నాయి. ఎందుకంటే ఒకప్పుడు రైతును చూడాలి అంటే జనరల్గానే మనం విలేజ్లకు వెళ్ళినప్పుడు ఆ పంట పొలాలు, పచ్చని ఆహ్లాదకర వాతావరణం చూసి బాగా ఎంజాయ్ చేయడమే కాదు, ఇంత అద్భుతంగా అందంగా ఉంటుంది అనుకుంటాం. కానీ రైతుల జీవితాలు మాత్రం అంత అద్భుతంగా అందంగా ఉండవు. నిత్యం వాళ్ళ కన్నీళ్లతోనే వాళ్ళ జీవితాలు నెట్టుకొస్తూ ఉంటారు. లాభం వచ్చినా, లాభం రాకపోయినా, నష్టపోయినా కూడా వాళ్ళు ప్రకృతిపైనే ఆధారపడతారు. అలానే తమ కష్టం మీదే ఆధారపడి వ్యవసాయాలను చేసుకుంటూ వెళ్తారు. అయితే తమకొచ్చినటువంటి కష్టాన్ని నేరుగా అధికారుల దృష్టికి తీసుకువెళ్ళాలి అనుకున్నప్పుడు కూడా అక్కడ సరైన స్పందన లేకపోతే మాత్రం వాళ్ళు ఏం చేయలేనటువంటి నిస్సహాయ స్థితి వాళ్ళని వెంటాడుతూ ఉంది. ఇప్పటికీ కూడా ఎంతోమంది ఇలా పంటలో తమ కష్టాన్ని పెట్టి వ్యవసాయాన్నే నమ్ముకొని జీవితం సాగించిన వాళ్ళు కూడా ఆరోగ్యపరమైన సమస్యలు వచ్చినా కూడా వాళ్ళని పట్టించుకునే పరిస్థితులు కూడా ఉండవు. ఇట్లాంటి ఈ రైతు మాత్రం కొంచెం వినూత్నంగా ప్లాన్ చేసుకొని తనకు జరిగిన అన్యాయం ఏంటి, తనకు జరిగిన నష్టం ఏంటి అందరికీ తెలియాలి అంటే తన పంట పొలంలో పంట కాకుండా నోట్లు పండాయి ఏంటి అనే ఆలోచనతో అందరినీ ఆకట్టుకోవాలి అనుకున్నారు. ఆ విషయాన్ని అందరికీ చెప్పి తన సమస్యకు ఒక పరిష్కారం దొరుకుతుందనే ఒక ఆశతో ఇలా చేసినటువంటి ఈ ప్లాన్ గురించి మీరేమంటారు కూడా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.